శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్ తే మే యుక్తతమా మతాః.
శ్రీ భగవానుడు ఇట్లనెను: పరమేశ్వరుడనైన నాయందే ఏకాగ్రచిత్తులై నిరంతరం నా భజన ధ్యానాదులయందే నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సుగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు అని నా అభిప్రాయం. అంటే
ఎవరైతే ప్రతిరోజు నిత్యం శ్రద్ధతో నన్ను ఉపాసన చేస్తారో వారు నాకు చాలా ప్రియులని భగవానులు చెప్తున్నారు. అయితే ముఖ్యమైన షరతు నిత్యం ఉపాసన చేయడం. ఎవరైతే నన్ను అందరిలో చూస్తారో అలాగే అందరిలోనూ నన్ను చూస్తారో వారు నాకు ప్రియులని భగవానులు చెప్తున్నారు. ఒక పరమ భక్తుని కలలో భగవంతుడు ప్రత్యక్షమై నిన్ను నా ధామానికి తీసుకుని వెళ్తాను రా అని చెప్పి అతన్ని తీసుకువెళ్తుంటాడు. మధ్యలో సముద్రం వస్తే దాని మీద 4 పాదాలు కనిపిస్తాయి. అందులో 2 భగవంతుడివి, మిగతా 2 భక్తుడివి. తరువాత పెద్ద పర్వతాలలో ప్రయాణం చేస్తున్నప్పుడు భక్తుడికి 2 పాదాలు కనిపిస్తాయి. అప్పుడు భగవంతుడిని అడుగుతాడు, దారి కష్టంగా ఉందని నాతో రావడం లేదా అని. అప్పుడు భగవంతుడు అంటాడు, ఆ 2 పాదాలు నావే, దారి సరిగ్గా లేదని నిన్ను నా వడిలోనికి తీసుకుని నడుస్తూ ఉన్నానని. ఇలాగా భక్తుల చేతులను భగవంతుడు ఎప్పుడూ వదలడు.
ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.